చిత్తూరు జిల్లా కుప్పం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు కాంగ్రెస్ సీనియర్ నేత రామచంద్ర ప్రకటించారు. ఈ సందర్భంగా కుప్పంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రాబో ఎన్నికల్లో కుప్పం ఎమ్మెల్యే కాంగ్రెస్ అభ్యర్థిగా తనకు అవకాశం కల్పించాలని ఈ మేరకు విజయవాడలోని ఏపీపీఎస్సీ కార్యాలయంలో దరఖాస్తు చేసినట్లు ఆయన తెలిపారు. తనకు ఎంపీ సీటు ఇస్తామని కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చినట్లు ఆయన తెలిపారు.
జిల్లాకు వస్తూ ఉన్నారు పర్యటనలో. మేము కూడా ఇక్కడి నుండి చాలా మందిని తీసుకుపోయి పార్టీలో జాయిన్ చేపించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా తిరిగి రేపు నుండి మేము రెండు రోజులు నాలుగు మండలాలు తిరిగి తీసుకుపోయి మా అధిష్టానం అంతా చేరి సోనియా షర్మిలమ్మ గారికి పిసిసి అధ్యక్షురాలు సమక్షంలో చేస్తామని చాలా మంది కోరుకుంటున్నారు. ఆ విధంగా మేము సహకరించి చేస్తామని ఒక విన్నపం. నేను ఖాళీగా ఉండడంలే, ప్రజల్లోనే ఉంటూ ప్రజలకు ఏదో సమస్య వస్తే నేను చేర్చి వాళ్ళతో మా భావించి మా కుటుంబ సభ్యులతో మాదిరే వాళ్ళు <clears throat> ఉండి సర్వీస్ చేస్తుండా. కాబట్టి ఇరవై నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ రామచంద్రప్పని నాకు ఇవ్వాలని కోరుకుంటూ మా అధిష్టానాన్ని కూడా ఆదేశిస్తున్నాం. అధిష్టానం ఆదేశిస్తే మాకు రఘువీరారెడ్డి గారు కానీ, పల్లం రాజు కానీ, రుద్రరాజు, తులసిరెడ్డి వీళ్ళంతా కూడా నువ్వు కష్టపడినావు, నెక్స్ట్ నీకే అని ఇంతకు ముందు కూడా వాళ్ళు హామీ ఇచ్చింది జరిగింది. కాబట్టి ఇప్పుడు మేము కూడా కోరేది అధిష్టానాన్ని.